అందరికీ నమస్కారం మిత్రులారా. మన బాడీలో కాల్షియం అవసరం ఉంది. కాల్షియం బోన్స్ బోన్ స్ట్రెంత్ కావడానికి, బోన్ స్ట్రాంగ్గా ఉండాలంటే కాల్షియం ఉండాలి. కాల్షియం ఏ పదార్థాల్లో దొరుకుతాయో మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. కేవలం కాల్షియం పదార్థాలు తీసుకుంటే మన బాడీలో బోన్స్కి కాల్షియం అనేది డిపాజిట్ కాదు. దాన్ని యాక్టివేట్ చేసి ఆ కాల్షియాన్ని తీసుకెళ్ళి బోన్కి అటాచ్ చేసేటువంటి ఇంకో మీడియం కావాలి, అదే విటమిన్ డి. విటమిన్ డి అనేది ఎలా వస్తుందంటే సన్లైట్లో కూర్చుంటే natural source natural source of vitamin D. Vitamin D బాగా ఎక్కువ పెరగాలి అంటే, మన బాడీలో తయారు కావాలంటే ఇంకో మూలకం కావాలి, అది కొలెస్ట్రాల్. మన బాడీలో కొలెస్ట్రాల్ లేకపోతే విటమిన్ డి ప్రొడక్షన్ అనేది జరగదు. విటమిన్ డి అంటే కోలెకాల్సిఫెరాల్, కొలెస్ట్రాల్ మాలిక్యూల్ నుంచి అది తయారవుతుంది. అల్ట్రావైలెట్ రేస్ నుంచి కొలెస్ట్రాల్ మాలిక్యూల్ దాన్ని కోలెకాల్సిఫెరాల్ తయారు చేస్తుంది. విటమిన్ డి తయారైందనుకోండి, అప్పుడు వెళ్ళి మన బాడీలో కాల్షియం లెవెల్స్ పెరుగుతాయా అంటే ఈ రోజుల్లో డౌట్ఫుల్ అనే చెప్పాలి. అదేంటి, కాల్షియం కావాలన్నాం, కాల్షియం బోన్కి అటాచ్ కావాలంటే విటమిన్ డి కావాలన్నా, విటమిన్ డి కావాలంటే కొలెస్ట్రాల్ అన్నా, కొలెస్ట్రాల్ నుంచి కొలెస్ట్రాల్ వచ్చి సన్లైట్లో కూర్చుంటే మన బాడీ విటమిన్ డి తయారు చేసుకుంటుంది. అయినప్పటికీ కాల్షియం ఎందుకంటే విటమిన్ డి తయారు కాగానే సరిపోదు, విటమిన్ డిను యాక్టివేట్ చేయడానికి ఇంకోటి కావాలి, అది మెగ్నీషియం. మెగ్నీషియం తక్కువ ఉంటే మీ బాడీలో విటమిన్ డి లెవెల్స్ కనిపిస్తాయి. ఎందుకంటే సన్లైట్లో కూర్చొని కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి అది తయారు చేస్తుంది, కానీ మీ కాల్షియం మెటబాలిజం మాత్రం డ్యామేజ్ అయ్యే ఉంటుంది. విటమిన్ డి ఉంటుంది, అది ఇన్యాక్టివ్ స్టేట్లో ఉంటుంది. విటమిన్ డి వచ్చినట్టు పెరిగినట్టు కనిపిస్తుంది, కానీ అది యాక్టివ్గా ఉండదు, ఇన్యాక్టివ్గా ఉంటుంది. దాన్ని యాక్టివేట్ చేయాల్సింది మెగ్నీషియం. మనకున్నటువంటి కాల్షియం, ఫాస్ఫరస్ ఇటువంటి తర్వాత మూలకాల తర్వాత ముఖ్యమైనది మెగ్నీషియం అని చెప్పాలి. మైక్రోగ్రానియల్ అది యాక్చువల్గా జెంట్స్కి అయితే ఫోర్ ట్వంటీ మైక్రోగ్రామ్స్ అంటారు పర్ డే డైలీ రిక్వైర్మెంట్, లేడీస్కి అయితే త్రీ ట్వంటీ అని చెప్తారు. సో ఈ మెగ్నీషియం తక్కువైతే మన బాడీలో ఉండేటువంటి ఆ vitamin D, inactivated vitamin D ఏం చేస్తుందంటే బ్లడ్ వెజల్స్ లోపల పేరుకుంటుంది, స్టిఫ్ అయిపోతాయి blood vessels. Blood vessels flexibility పోయిందనుకోండి, మన బాడీలో ఏదో ఎల్డిఎల్ అంటాను చూసారా, ఎల్డిఎల్ విఎల్డిఎల్ అవి వెళ్ళి అతుక్కుంటాయి దానికి. దానికి బేస్ ఫామ్ అంటే కొలెస్ట్రాల్ ద్వారా వచ్చేటువంటి విటమిన్ డి ఆ కొలెస్ట్రాల్ తీసుకెళ్ళి అతుక్కునే దానికి సహ సహకరిస్తుంది. Vitamin D inactive vitamin D ఉందనుకోండి, అల్టిమేట్గా కాల్షియం డెఫిషియన్సీ కూడా వస్తుంది కదా. ఎందుకంటే విటమిన్ డి పేరుకైతే ఆడు ఉంది, కానీ అది యాక్టివ్గా లేకపోతే అది వెళ్ళి కాల్షియం తీసుకెళ్ళి బోన్కి అటాచ్ చేయదు కదా. బోన్కి అటాచ్ చేయకపోతే మనకి ఎప్పుడు ఇంకా బోన్స్ అనేటివి వీక్గానే ఉంటాయి. అంటే అంత కష్టపడి కాల్షియం తీసుకొచ్చి కాల్షియం కోసం మళ్ళీ విటమిన్ డి తయారు చేయించి, విటమిన్ డి తయారు చేయడానికి కొలెస్ట్రాల్ తయారు చేయించినప్పటికీ కూడా మన కాల్షియం మెటబాలిజం, ఈ బోన్ పెయిన్స్, వీటికి సంబంధించిన జాయింట్ పెయిన్స్ ఇవి తగ్గుతాయని గ్యారంటీ ఎందువల్ల లేకుండా పోతుంది? ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల. కాబట్టి మెగ్నీషియం డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మెగ్నీషియం ఎక్కడ ఉంటుంది? బయట మెడికల్ షాపులో కాదు, గింజల్లో ఉంటుంది. మనం వాడేటువంటి గింజలు అంటే ఈ పొద్దుతిరుగుడు గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, వీటిపై పొట్టుల్లో ఉంటుందండి, మర్చిపోవద్దు. పొట్టు తీసేసి తింటే మీరు పోగొట్టుకున్నట్టే. బయట ఈ రోజుల్లో జరుగుతున్నదే అది. మెగ్నీషియం డెఫిషియన్సీ రావడానికి మెయిన్ రీజన్ రిఫైనేషన్. దాంట్లో ఉన్నటువంటి పొట్టు అవంతా తీసేసి మనం తింటున్నాం కాబట్టి దీంతో ప్రాబ్లం వస్తుంది. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. ఇటువంటి అంటే గింజలు ఎక్కువ తినడం, గుగ్గిళ్ళు తినడం. గుగ్గిళ్ళు తినడం అని గుగ్గిళ్ళు అంటే ఏందంటారు మన ఆశ్రమానికి వచ్చేవాళ్ళు కొంతమందికి ఈ డెఫిషియన్సీలు క్లియర్ కావడానికి గుగ్గిళ్ళు అంటే గుగ్గిళ్ళు అంటే ఏందని అడుగుతారు. అంటే గుగ్గిళ్ళు అంటే ఏందో కూడా తెలియకుండా పెరుగుతున్నారు. ఈ జొన్నలు, సజ్జలు, రాగులు, కందులు ఇవి ఉంటాయి కదా, వీటిలో ఉండేటువంటివి. అలాగే బీన్స్, సోయా బీన్స్ విలేజ్లో తింటున్నారేమో కానీ ఇక్కడంతా ఫాస్ట్ ఫుడ్ కల్చర్కి అలవాటు అయిపోయింది. రెడీగా ఏది దొరికితే అది తెచ్చి దాన్ని తెచ్చి చేసేసుకుంటున్నారు తప్ప దాంట్లో మెగ్నీషియం అనేది ఉండట్లేదు. మెగ్నీషియం బ్రౌన్ రైస్లో దొరుకుతుంది, దంపుడు బియ్యం. అర్థమైపోయిందా? మనం వైట్ రైస్ వాడుతుంటేనే మెగ్నీషియం పోవడం అలవాటు అయిపోయింది. అందుకే బ్రౌన్ రైస్ తీసుకుంటే మెగ్నీషియం వస్తుంది. మీరు బ్రౌన్ రైస్ తీసుకుంటే మీ కాల్షియం పెంచుకుంటున్నారు ఇండైరెక్ట్గా. అలాగే బ్రొకోలీ అని చెప్పి దొరుకుతుంది, అది తీసుకోవచ్చు. ఆల్మండ్స్, బాదాం, బాదం మీద పై పొట్టు దాంతోపాటు తీసుకోవడానికి ట్రై చేయండి. పెక్టిన్ అని ఉంటుంది దాంట్లో, కాకపోతే దాన్ని కూడా నమిలి తినగలదు. అది ఎలాగో లోపలికి అబ్జర్వ్ కాదు కానీ బట్ దాంట్లో కొంచెం కంటెంట్ ఈ మెగ్నీషియం ఉంటుంది. మిగిలిపోతే అది మోషన్లో వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు, ఫైబర్ లెక్క పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ సోయా బీన్స్ చేసిన అన్నీ వాడుకోవచ్చు. టోఫు అంటారు కదా, అటువంటివి. ముఖ్యంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్, ఆకుకూరలు, ఆకుకూరలో మెగ్నీషియం చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు ఆకుకూర ఉండేటట్టు చూసుకోండి. అలాగే బ్రౌన్ రైస్లో ఆకుకూర గుడ్ కాంబినేషన్. ఇది చేసుకోగలిగితే మన బాడీలో ఆ మెగ్నీషియం కంటెంట్ లెవెల్స్ పెరుగుతాయి. దీన్ని పెరగడం వల్ల మెగ్నీషియం తీసుకుంటే మీ బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక క్లయింట్కి ఇలాగే మేము ఇచ్చాం. ఆయన వచ్చి ఇదే కంప్లైంట్ చేశాడు, నేను ట్యాబ్లెట్లు వాడుతున్నాను, కాల్షియం ట్యాబ్లెట్లు వాడుతున్నాను, విత్ విటమిన్ డి వాడుతున్నాను, నా బాడీలో కూడా సఫిషియెంట్ కొలెస్ట్రాల్ ఉంది, మీరు చెప్పినట్టు ఎండలో కూర్చుంటున్నాను, అయినా కానీ నా బాడీలో కాల్షియం లెవెల్స్ పెరగట్లేదు, బిఎండి లెవెల్స్ అలాగే వస్తున్నాయి, ఏం చేయాలి సార్? ఆయనతో కూర్చొని మాట్లాడితే వాళ్ళ ఇంట్లో అసలు రైసే తినరంట. ఆకుకూరలు అంటే ఏమో అన్నాడు. ఆకుకూరలు ఎప్పుడో నెలకోసారి అలా చేస్తారంట, రెగ్యులర్గా మామూలు కూరగాయలు అటువంటివి తీసుకుంటామని చెప్పారు. థైరాయిడ్ ఉంది కాబట్టి నేను బ్రోకోలీ వాడను అన్నాడు. ఈ బాదాం, పిస్తా, కాజు ఇటువంటివి తీసుకోవాలంటే కాస్ట్లీ కదా అన్నాడు. అవి మేము వాడే పరిస్థితి లేదు అని చెప్పాడు. సో ఆయనకి మేము ఏం చెప్పామంటే, ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇటువంటివి ఉంటే పుచ్చపప్పు అయితే దొరుకుతుంది, పుచ్చకాయ దొరుకుతుంది కదా, దాంట్లో గింజలు గింజలు ఎక్కువ తిని అలాగే తిను, డ్రై అక్కర్లేదు, పచ్చివే తినేసేయండి. అలాగే కొంచెం బ్రౌన్ రైస్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయండి. కనీసం రోజు విడిచి రోజైనా సరే బ్రౌన్ రైస్ విత్ ఆకుకూరతో ఇంట్రడ్యూస్ చేయగలిగితే కాస్త బెటర్ ఉంటుంది. నువ్వులు ప్రతిరోజు నువ్వులు ఉండేటట్టు చూసుకోమని చెప్పాం. దాంతో గ్రాడ్యువల్గా ఇవి తీసుకోగానే ఆటోమేటిక్గా కాల్షియం లెవెల్స్ పెరిగాయి, బిఎండి లెవెల్స్ అది కొంచెం కరెక్ట్ అవుతూ వచ్చింది, ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతూ వచ్చింది. ఇక్కడ మేము చేసింది జస్ట్ మెగ్నీషియం కాంటెంట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అతనికి అది కరెక్షన్ చేశాం కాబట్టి అది జరిగింది. మీరు కూడా ఇటువంటిది ఏదైనా మీరు ఎక్స్పీరియన్స్ మీకుంటే ఇలా ఈ మాత్రం మోడిఫికేషన్ చేయగలిగితే ఆటోమేటిక్గా పెరుగుతుంది. మెగ్నీషియం చిన్నదండి, ఫోర్ ట్వంటీ మిల్లీగ్రామ్స్, ఒక్క గ్రామ్ కూడా ఉంది. అటువంటిది ఇంత హోల్ బాడీని డిసైడ్ చేస్తుందంటే అది ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకోండి. కాబట్టి మిత్రులారా, మీ ఆహారంలో తీసుకునేటువంటి పదార్థాలు తీసుకుంటున్నాం అన్నది ఆలోచిస్తూ మీ ఆహారాన్ని ఔషధం లెక్క మార్చుకోవాలనే ఉద్దేశంతోనే సంజీవిని ప్రకృతాశ్రమం ఈ వీడియోలు చేస్తుంది. ఫాలో అవుతున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన చికి ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.